రాత్రి 1 గంట కావస్తోంది. విరజ విల్లాలో ఒక్కలైటు వెలగడం లేదు. ఆ ప్రాంతమంతా గాఢాంధకారంతో నిండుంది. నిశాకన్య నిరంకుశంగా రాజ్యమేలుకుంటున్న తరుణమది. ప్రకృతి ప్రశాంతంగా ఉంది. ఆకాశం స్వచ్ఛంగా తారలతో మెరిసిపోతూ రత్నాలు పొదిగిన రత్న కంబళిలా దర్శనమిస్తోంది. విరజా విల్లా ముందు గార్డెన్లో చెట్లు మాత్రం కదలిక లేకుండా నిశ్చల ఛాయాచిత్రంలా ఉన్నాయి. విరజ తన బెడ్రూంలో డీలక్స్ డబుల్ బెడ్ మీద పడుకునుంది. సరిగ్గా అప్పుడే జరిగింది ఆ సంఘటనకు నాంది. ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో చిన్న మార్పు. తల్లి ఒడిలో ఆదమరిచి నిద్రపోతున్న బిడ్డలాంటి ప్రకృతి ఆ మార్పుకి ఉలిక్కిపడింది. నిర్జీవంగా ఏమాత్రం కదలిక లేకుండా ఉన్న చెట్టు కొమ్మలు ఒక్కసారిగా అటు ఇటు ఊగసాగాయి. ఉన్నట్లుండి ప్రత్యక్షమైంది అక్కడ సుడిగాలి. ఆ నీరవ నిశ్శబ్ద నిశీది ఒక్కసారిగా ప్రళయ భయంకరంగా మారింది. మెల్లగా ప్రారంభమై క్షణాల్లో విజృంభించి ఆ గార్డెనంతా అతలాకుతలం చేసేసింది సుడిగాలి. పోను పోను తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తూ ప్రకృతిని గజగజలాడించింది. బెడ్రూంలో నిద్రపోతున్న విరజకు అది ఏమాత్రం తెలీదు. అమాయకంగా నిద్రాదేవి ఆలింగనంలో ఆదమరిచుందామె. అప్పటిదాకా గార్డెన్లో సుడులు తిరుగుతున్న పెనుగాలి ఉన్నట్టుండి దిశను మార్చుకుని విరజ బెడ్రూం వైపు దూసుకుపోయింది. చెవులు హోరెత్తించే ప్రళయ భయంకర శబ్దాలతో దూసుకుపోతున్న ఆ సుడిగాలి వంక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయిందా తోట. విరజ బెడ్రూంలో తాండవిస్తున్న నిశ్శబ్దం ఆ పెనుగాలి రాకకు ఒక్కసారిగా తోకముడిచింది. ధడేల్మంటూ ఒక్కసారిగా తెరుచుకున్నాయి ఆమె బెడ్రూం తలుపులు. సరిగ్గా అదే క్షణంలో నిద్దట్లోనే ఉలిక్కిపడింది విరజ. గదిలోకి అనూహ్య వేగంతో ప్రవేశించిన ఆ పెనుగాలి భయంకరంగా సుడులు తిరగసాగింది. అప్పటి వరకు హాయిగా నిద్రపోతున్న విరజ నిద్రావస్థలోనే తెలియని భయానికి గురైంది. ఆమె పిడికిళ్ళు బిగుసుకున్నాయి. గుండెదడ పెరిగింది. ఉచ్ఛ్వాస నిశ్వాసాల వేగం పెరిగింది. శరీరం చలిచెమట్లు కమ్మసాగింది. సుడిగాలి తాకిడికి గదిలోని వస్తువులు చెల్లాచెదురయ్యాయి. బెడ్ అటాచీ మీదున్న గ్లాస్ జగ్ ఉన్నట్లుండి కిందపడి భళ్ళును పగిలింది. అప్పుడు మెలకువ వచ్చిందామెకు. గాఢ నిద్రలో నుండి ఒక్కసారిగా మెలకువ రావడంతో కలవరపాటుకి గురైంది విరజ. కళ్ళు భగభగా మండసాగాయి. తను ఎవరో ఏంటో ఏం చేస్తుందో తెలియని పరిస్థితి. సరిగ్గా అదే క్షణంలో సుడులు తిరుగుతున్న ఆ పెనుగాలి ఆమె వైపుకు దూసుకొచ్చింది. ఏదో రాక్షసహస్తం చాచిపెట్టి చెంప మీద కొట్టినట్టు ఎగిరి కింద పడిందామె. అనుకోకుండా ఆమె నోటి నుండి దూసుకొచ్చింది కెవ్వుమనే కేక. విరజకు మతిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మళ్లీ మరోసారి ఆ రాక్షసహస్తం ఆమె శరీరాన్ని తాకింది. ఈసారి మరింత బలంగా ఎగిరిపడింది విరజ. మరోసారి ఆమె నోటి నుండి వెలువడింది ఆర్తనాదం. ఉన్న కొలది విజృంభిస్తోందా సుడిగాలి. తన పైశాచిక ప్రవృత్తిని బహిర్గతం చేస్తూ మరోసారి ఆమెను తాకింది ఆ గాలి.
రెండడుగులు పైకెగిరి దబీమని కింద పడిందామె శరీరం. జరుగుతుందేమిటో ఆమెకు అర్థం కావడం లేదు. ఎవరో తన మీద దాడి చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? దాడి చేస్తున్నవారు కళ్ళకెందుకు కనిపించడం లేదు? రకరకాల ప్రశ్నలు క్షణంలో వెయ్యో వంతు కాలంలో ఆమె మనసులో తళుక్కుమన్నాయి. గంగ వెర్రులెత్తుతున్నట్టు గదంతా పరికించి చూసిందామె. అదే క్షణంలో ఆమె వైపు దూసుకొచ్చి భుజాన్ని బలంగా తాకిందా రాక్షస గాలి. మరోసారి కెవ్వుమందామె. ఉన్నట్టుండి ఆమెలో మొండిధైర్యం చోటు చేసుకుంది. ఎవరు? ఏంటిదంతా? బిగ్గరగా అరిచిందామె. ఏదో పైశాచిక శక్తి ఆ మాటలకు నవ్వినట్లు అనిపించిందామెకి. ఆ నవ్వు ఎంతో వికృతంగా ఉంది. గుండెలు దడదళ్లాడించేలా ఉంది. ఒంటిని వణికించేలా ఉంది. విరజ శరీరం ఒక్కసారిగా జల్లుమంది. ఏంటిదంతా? ఎవరు నువ్వు? నా కళ్ళ ముందుకురా, నీ అంతు తేలుస్తాను ఆవేశంతో వణికిపోతూ అందామె. ఆమె శరీరం అప్పటికే తడిసి ముద్దయిపోయింది. అంగాంగాలు తీవ్ర ప్రకంపనలకు లోనవుతున్నాయి. మెరుపులా మరోసారి ఆమె వైపు కదిలిందా గాలి. ఈసారి బెడ్ మీద 6 అడుగుల ఎత్తుకి ఎగిరిందామె శరీరం. అక్కడ్నుంచి అదాటున తిరిగి బెడ్ మీద పడింది. అదే క్షణంలో ఆమెకి స్పృహ తప్పిపోయింది. సుడిగాలి ఇంకా వేగంగా ఆమె చుట్టూ తిరుగుతూనే ఉంది. అయినా ఆమెలో ఎటువంటి కదలిక లేదు. మరో 2 నిమిషాలు ఆమె చుట్టూ తిరిగిందా సుడిగాలి. స్పృహ తప్పిన విరజకు ఇదేం తెలీదు. ఇక క్రమక్రమంగా బలహీనపడుతూ అంతర్ధానమైపోయిందా పెనుగాలి. అర్ధరాత్రి. గాఢ నిద్రలో మునుగున్న రాజారావుకు ఉన్నట్టుండి హఠాత్తుగా మెలకువ వచ్చింది. మళ్లీ నిద్రపట్టడం కష్టమైంది. అప్పుడు వినిపించింది అతనికి ఎవరో వ్యక్తి నడుస్తున్నట్లు అడుగుల శబ్దం. పక్కకు తిరిగి చూశాడు. భారతి అతని పక్కనే నిద్రపోతోంది. మంచి నిద్రలో మునిగిపోయిందామె. ఉన్నట్టుండి అడుగుల శబ్దం ఆగిపోయింది. 5 నిమిషాలు గడిచాయి. మళ్లీ మనిషి పాదాల శబ్దం వినిపించింది. రాజారావు మంచం మీద లేచి కూర్చున్నాడు. అతని మనసులో రకరకాల ఆలోచనలు పుట్టుకొచ్చాయి. ఎవరిది అడుగుల శబ్దం? ఎవరు నడుస్తోంది? ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి తను కప్పుకున్న రగ్గు తీసి పక్కన పడేశాడు. మంచం మీద నుండి దిగి ఓ క్షణకాలం చెవులు రిక్కించి వింటూ ఉండిపోయాడు. ఆ శబ్దం తన గది బయట నుండి వస్తోంది. భారతిని నిద్రలేపుదామా అనుకున్నాడో క్షణం. అంతలోనే నిద్రపోయే ఆమెను ఎందుకు డిస్టర్బ్ చేయడం అనిపించింది. శబ్దం కాకుండా అడుగులు వేస్తూ గుమ్మం వైపు నడిచాడు. మెల్లగా గడి తప్పించి తలుపులు తెరిచాడు. హాలంతా చీకట్లో మునిగిపోయింది. అడుగు ముందుకు వేశాడు రాజారావు. అప్పుడు వినిపించింది అతనికి దగ్గరగా ఎవరో నడుస్తున్నట్లు పాదాల శబ్దం. చటుక్కున శబ్దం వినిపించిన వైపు తిరిగాడు. చీకట్లో ఏమీ కనిపించలేదు. శబ్దం వినిపించిన వైపు 2 అడుగులు వేశాడు. అడుగుల శబ్దం ఆగిపోయింది. ఏం చేయాలో తోచలేదు రాజారావుకు. ఎవరిది అడుగుల శబ్దం? కొంపదీసి ఇంట్లో దొంగెవరైనా ప్రవేశించాడా? ఆ ఆలోచన రావడమే తడువుగా స్విచ్ బోర్డు వైపు అసంకల్పితంగా అతని అడుగులు పడ్డాయి.
లైటు స్విచ్ ఆన్ చేశాడు. వెంటనే వెలిగింది ట్యూబ్లైట్. మెయిన్ హాల్ అంతా వెలుగుతో నిండిపోయింది. ఒకసారి హాలంతా కలిచూశాడు. ఎవరూ కనిపించలేదతనికి. జాగ్రత్తగా సోఫాల వెనక, మెట్ల కింద అంతా పరీక్షగా చూశాడు. ఎవరైనా ఎక్కడైనా నక్కి దాక్కున్నారేమోనని అతని అనుమానం. ఎవరూ దాక్కున్న జాడ కనిపించలేదతనికి. అప్పుడొచ్చింది అతనికి అనుమానం. కొంపదీసి ఇదేమైనా దెయ్యం పనా? ఇక ఆపై ఆలోచించలేకపోయాడు. ఉన్నట్టుండి అతని శరీరం జలదరించింది. శరీరం మీద రోమాలు నిక్కబొడుచుకున్నాయి. గుండె వేగంగా కొట్టుకోసాగింది. అతని రక్తనాళాల్లో రక్తం వేగంగా ప్రవహించసాగింది. గొంతు పిడచకట్టుకుపోయింది. నాలుక పీకుపోసాగింది. ఒక్క క్షణం ఎక్కడి వారక్కడ కదలకుండా మెదలకుండా నిల్చుండిపోయారు. అప్పుడు మళ్లీ వినిపించింది అడుగుల శబ్దం. ఈసారి ఇంట్లో నుండి కాదు, బయట నుండి ఎవరో నడుస్తున్నట్లు స్పష్టంగా వినిపిస్తోంది ఆ శబ్దం. రాజారావులో క్షణక్షణానికి భయం అధికమవుతోంది. ఒళ్లంతా చెమటలతో తడిసిపోసాగింది. శరీరమంతా సన్నని వణుకు ప్రారంభమైంది. శరీరమంతా నిస్సత్తు వ్యాపించింది. ప్రయత్నపూర్వకంగా తన మనసులో ప్రవేశించిన భయాన్ని పారద్రోలాలని అతను ప్రయత్నించసాగాడు. తను అనవసరంగా భ్రాంతికి లోనవుతున్నాడేమో. తనకు వినిపించింది ఎవరో నడుస్తున్న అడుగుల సవ్వడి మాత్రమే. ఆ అడుగుల శబ్దం ఎవరిదైనా కావచ్చు. ఆ మాత్రానికే తను భయపడ్డంలో అర్థం లేదు. తనకు తాను నచ్చజెప్పుకోవడానికి ప్రయత్నించాడు. 2 నిమిషాలు గడిచేసరికి అతను మళ్లీ మామూలు మనిషి అయ్యాడు. ధైర్యం పుంజుకొని ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేశాడు. అప్పుడు మళ్లీ వినిపించింది బయట అడుగుల శబ్దం. చకచకా గుమ్మం వైపు నడిచాడతను. బయట వరండాలో లైటు వేసి తలుపు తెరిచాడు. వరండాలో వెలుగుతున్న లైటు తాలూకా వెలుగు కొంత ప్రాంతానికి పరిమితమైంది. మిగతా ప్రాంతమంతా చీకటితో నిండిపోయింది. ఒక్క క్షణం ఆ ప్రాంతాన్నంతా కలిచూశాడు రాజారావు. వెనక్కి తిరిగి తన గదివైపు నడిచాడు. తన గదిలోని టేబుల్ పైనున్న బ్యాటరీ లైట్ అందుకున్నాడు. తిరిగి వరండాలోకొచ్చాడు. ఇంకా వినిపిస్తూనే ఉంది అడుగుల శబ్దం. ఎవరో ఇంటి చుట్టూ తిరుగుతున్న శబ్దం. టార్చ్ లైట్ వెలిగించి దాని ఫోకస్లో అంతా వెతకసాగాడు. ఆ ప్రాంతమంతా నిశ్శబ్దంతో నిండుంది. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ వినిపించింది అతనికి సన్నని నవ్వు. ఎవరో నవ్వుతున్నారు. మెల్లమెల్లగా నవ్వు పెరిగి పెద్దదవసాగింది. ఉలిక్కిపడ్డాడు రాజారావు. నవ్వు వినవచ్చిన దిశలో బ్యాటరీ లైట్ ఫోకస్ చేశాడు. అక్కడ ఎవరూ కనిపించలేదు. రాజారావు గుండె దడదళ్లాడింది. భయంతో శరీరం ప్రకంపనలకు లోనైంది. దిగచెమటలు పోసి శరీరమంతా తడిసి ముద్దయింది. భయం అతని మనసును పూర్తిగా ఆక్రమించుకుంది. ఈసారి మళ్లీ నవ్వు వినిపించింది అతనికి దగ్గరగా. వణికిపోయాడు రాజారావు. అతని గుండె వేగంగా కొట్టుకోసాగింది. ప్రాణభయం అతని శరీరంలో అణువణువు పిండేస్తోంది. చేతిలో నుండి బ్యాటరీ లైట్ జారి కింద పడిపోయింది. ఆ ప్రాంతమంతా చీకటిమయమైపోయింది. అప్పుడు మళ్లీ వినిపించిందా నవ్వు, ఈసారి మరింత వికృతంగా.
ఆ నిశ్శబ్ద నిశీధిలో గుండెల్ని పిండి చేసేటట్లు ఉందా నవ్వు? రాను రాను ఆ నవ్వు తన వైపే వస్తున్నట్లు అనిపించింది అతనికి. రాజారావుకు గుండెఆగినంత పనైంది. కళ్ళు గట్టిగా మూసుకున్నాడతను. అప్పుడు అనిపించింది అతనికి అది తన భ్రాంతి కాదని. ఆ నవ్వు ఇంకా వినిపిస్తూనే ఉంది. రాజారావు కళ్ళు తెరవలేదు. తెరవడానికి అతనికి ధైర్యం చాలడం లేదు. కళ్ళు తెరిస్తే ఏం జరుగుతుందో, ఎటువంటి భయంకర దృశ్యం కళ్ళబడుతుందోనని అతని భయం. అతని నరనరాల్లో ప్రాణభీతి ఆవరించుకునుంది. సరిగ్గా అదే సమయంలో ఇంటి లోపల నుండి ఓ గావుకేక వినిపించింది. చటుక్కున కళ్ళు తెరిచి ఇంట్లోకి పరిగెత్తాడు వేగంగా. అతను తన గదిలోకి ఎలా వెళ్ళిపడ్డాడో అతనికి అర్థం కాలేదు. మంచం మీద కళ్ళు మూసుకుని గజగజ వణుకుతూ కనిపించింది భారతి. గదిలో లైటు వెలుగుతూనే ఉంది. భయం వల్ల పరిగెత్తుకుని రావడం వల్ల అతనికి శ్వాస పీల్చడం కూడా కష్టంగా ఉంది. ఆయాసం భయం మిళితమై రొప్పుతో ఎగశ్వాస పీలుస్తూ అలాగే 2 నిమిషాలు నిల్చున్నాడు రాజారావు. కొంచెం ఆయాసం తగ్గిన తర్వాత, భారతి, నేను, కళ్ళు తెరువు అన్నాడు. భారతి భర్త గొంతు గుర్తించి కళ్ళు తెరిచింది. ఎదురుగా తడిసి ముద్దైన బట్టలతో నిల్చునున్న రాజారావును చూస్తూనే మళ్ళీ భయం వేసిందామెకు. ఏంటండి, ఏంటిలా ఉన్నారు అడిగిందామె. రాజారావుకు జరిగిన విషయాలు ఆమెకు వివరించే ఓపిక లేదు. అది సరేగాని ఎందుకలా కేక పెట్టావు అడిగాడు భార్యని. నాకిప్పుడే మెలకు వచ్చింది. గదిలో చూస్తే లైటు వెలుగుతోంది. పక్కన పక్క ఖాళీగా ఉంది. మీరు లేరు. మీరు ఏమైపోయారని భయం వేసింది చెప్పింది భారతి. ఏడ్చినట్టుంది. నిట్టూరుస్తూ మంచం మీద చతికిల పడ్డాడు రాజారావు. అతని గుండెదడ ఇంకా తగ్గలేదు. మీరేంటి అలా తడిసి ముద్దయిపోయారు అడిగింది భారతి. ఒక్క క్షణం తటపటాయించాడు రాజారావు. తనకు జరిగిన అనుభవాలు ఆమెకు చెప్పాలా వద్దా అనేది అతను నిర్ణయించుకోలేకపోయాడు. చెబితే ఎక్కడా ఆమె భయపడుతుందోననే జంకు ఏర్పడింది అతనికి. చెప్పండి, ఏంటలా ఉన్నారు మళ్ళీ అడిగింది భారతి. ఇక చెప్పక తప్పదనుకున్నాడతను. చెప్పడానికి పెదవి విప్పాడు. సరిగ్గా అప్పుడే కెవ్వున కేక వినిపించింది హాల్లో నుండి. నిద్రలో మునుగున్న విరజ ఉలిక్కిపడి నిద్రలేచింది. కింద నుండి వినిపించిన గావుకేకతో ఆమె గుండెలు దడదళ్లాడాయి. ఏమైంది? ఎవరు అరిచింది? ఒక క్షణం ఆలోచనలో పడింది. మంచం మీద నుండి దిగి తలుపు తెరుచుకుని బయటకు రాబోయింది. గడియ తీసి తలుపులు లాగినా తెరుచుకోలేదవి. క్షణకాలం ఆశ్చర్యంలో మునిగిపోయిందామె. మళ్లీ ప్రయత్నించింది. తలుపులు తెరుచుకోలేదు. అప్పుడు అర్థమైంది ఆమెకి బయట నుండి ఎవరో తలుపులు గడియ పెట్టారని. ఏం చెయ్యాలో పాలుపోలేదు. కింద నుండి ఏవో మాటలు వినిపిస్తున్నాయి అస్పష్టంగా. తలుపులు దబదబా బాధసాగిందామె. ఎవరూ పైకొస్తున్న జాళ్లేదు. తలుపులు బాదుతూనే ఉంది విరజ. ఆమెకు బాదీ బాదీ చేతులు నొప్పి పుడుతున్నాయి. అయినా ఆగకుండా తలుపుల్ని బాదుతూనే ఉంది.
ఎవరు తన గది తలుపులు బయట నుండి గడపెట్టారు? ఎవరికి అవసరం కలిగింది? ఎందుకు పెట్టారు? కింద నుండి వినిపించిన గావుకేక ఎవరిది? ఏమైంది? ఆలోచనలతో సతమతమవుతూనే తలుపులు బాధసాగింది విరజ. 5 నిమిషాలు గడిచాయి. ఎవరూ తలుపు తెరవలేదు. 10 నిమిషాలు గడిచాయి. పట్టు విడవకుండా తలుపుల్ని దబదబా బాదుతూనే ఉందామె. పావుగంట తర్వాత తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా నిల్చునున్నారు భారతీ రాజారావులు. రాజారావు బట్టలన్నీ స్వేదంతో తడిసిపోయి ఉన్నాయి. భారతి కంగారుగా ఉంది. వాళ్ళని చూడగానే ప్రాణం లేచొచ్చినా వాళ్ళున్న పరిస్థితి చూసి అదిరిపడింది విరజ. పిన్ని, ఏం జరిగింది పిన్ని? ఏంటలా ఉన్నారు? కింద నుంచి వినిపించిన అరుపు ఎవరిది? ఏమైంది? ఏం ప్రమాదం లేదు కదా? నా గది తలుపులు ఎవరు బయట గడిపెట్టారు? ప్రశ్నల వర్షం కురిపించిందామె. ఆమె ప్రశ్నలకు జవాబు చెప్పే పరిస్థితుల్లో లేదు భారతి. అప్పటికే ఆమె శరీరమంతా నిస్సత్తువ వ్యాపించుంది. ఏం చెయ్యాలో ఏం చెప్పాలో తోచక భర్త వైపు చూసిందామె మౌనంగా. రాజారావు పరిస్థితి కూడా అంతకంటే భిన్నంగా లేదు. అతడు కూడా బాగా అలసిపోయి వాళ్ళ వెనకే గదిలో ప్రవేశించింది భారతి. ముగ్గురు విరజగదిలో కూర్చున్నారు. రాజారావు ఓ క్షణం మౌనంగా కూర్చున్నాడు. అతను ఏం చెబుతాడోనని ఆతృతగా వినడానికి సిద్ధంగా ఎదురు చూడసాగింది విరజ. గట్టిగా ఊపిరి పీల్చుకుని గొంతు సవరించుకుని స్థిమితపడి చెప్పడం ప్రారంభించాడు రాజారావు. తనకు జరిగిన అనుభవం, ఆ తర్వాత భారతి కేక వినిపించడం, తను గదిలోకి వెళ్ళి భారతితో మాట్లాడుతుండగా హాల్లో నుండి కేక వినిపించడం, తాను భారతి పరిగెత్తుకెళ్లి చూడడం ఒకటే చెప్పసాగాడు రాజారావు. పొరుగు పొరుగున హాల్లోకి వెళ్ళి పడ్డారు భారతి రాజారావు. ఎదురుగా కనిపించిన దృశ్యాన్ని చూస్తూనే ఆశ్చర్యపోయారిద్దరు. క్షణకాలం అయోమయంలో పడిపోయారు వాళ్ళు. మల్లమ్మ నేలపై పడుంది. ఆమె స్పృహ కోల్పోయిన పరిస్థితుల్లో ఉంది. ఏం చెయ్యాలో తోచలేదు ఓ లిప్తపాటిద్దరికీ. ముందుగా తేరుకున్న రాజారావు భారతిని పురమాయించి ఓ గ్లాస్తో నీళ్లు తెప్పించాడు. చల్లటి నీళ్లను మల్లమ్మ ముఖం మీద చిలకరించారు. 2 నిమిషాల తర్వాత లేచి కూర్చుంది మల్లమ్మ. లేస్తూనే మళ్లీ కేకపెట్టి దొంగలు దొంగలు అంటూ అరవసాగింది. మల్లమ్మ మల్లమ్మ, నేను రాజారావును, దొంగలెవరూ లేరెక్కడా అన్నాడు రాజారావు. యజమాని గొంతు వినగానే స్థిమితపడింది మల్లమ్మ. 5 నిమిషాలు మల్లమ్మను ఏం అడగలేదతను. ఆమె మామూలు మనిషి అయిందనుకున్న తర్వాత అడిగాడు. దొంగలు అని అరిచావే మల్లమ్మ, దొంగల్ని నువ్వు చూసావా? ఎందుకలా గావుకేకలు పెట్టావు అని. లేదు బాబుగారు, తలుపులు బార్లా తెరిచుండేసరికి ఇంట్లో దొంగలు పడ్డారని భయమేసింది, కేకలు పెట్టాను అందామె.
చాచి లెంపకాయ కొట్టాలనిపించిన కోరికను బలంగా నొక్కిపెడుతూ నిట్టూర్చాడు రాజారావు. సరిగ్గా అప్పుడే మేడపైన ఎవరో తలుపులు దబదబా బాదుతున్న శబ్దం వినిపించింది. అప్పటికి పావుగంట నుండి మేడపైన తలుపులు బాదుతున్నా దాన్ని పట్టించుకునే పరిస్థితుల్లో లేరు వాళ్ళు ముగ్గురు. టెన్షన్ తగ్గిన తర్వాత గాని వాళ్ల చెవులకు ఆ శబ్దం వినిపించలేదు. పైన తలుపులు బాదుతోంది విరజ అని అర్థమైంది రాజారావుకు. ఇక క్షణం కూడా ఆలస్యం చేయలేదు. పరుగు పరుగున మేడమెట్లెక్కాడు. అతన్ని అంత వేగంగానూ అనుసరించింది భారతి. పైన ఏం జరిగిందో, విరజ ఎలా ఉందో అర్థం కాలేదు రాజారావుకు. విరజ ఎలా ఉందో ఏమైందోనన్న ఆతృత అతని మనసును కలిచివేసాగింది. రొప్పుతూ విరజ గది ముందాగి బయట పెట్టిన గెడ తీశాడు. ఇది జరిగింది చెప్పాడు రాజారావు. నిట్టూర్చింది విరజ. ఎవరి ముఖంలోనూ కళ్ళలేదా క్షణంలో. ఆ రాత్రంతా ఎవరికీ నిద్రలేదు. మనసంతా ఆందోళనాభరితమై కంటికి కునుకు రాకుండా పోయింది. ఎలాగోలా తెల్లవారే వరకు మెలకుగానే ఉన్నారు. రాజారావు కూడా మానసికంగా కుంగిపోయాడు. అతనిలో ధైర్యం సన్నగిలింది. ఏంటి విధంగా జరుగుతోంది? దీనికి కారణం ఎవరు? నిజంగా దెయ్యాలనే ఉన్నాయా? ఉంటే అవి తమ ఇంటి మీద దృష్టి కేంద్రీకరించడానికి కారణమేమిటి? అంతులేని ఆలోచనలతో ఆ రాత్రి తెల్లవారే వరకు సతమతమైపోయాడతను. తెల్లగా తెల్లవారింది. ఆ ఇంట్లో అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఎవరి మనసులో వారు ఆందోళన చెందుతున్నా పైకి మాత్రం బెంకంగా ఉండడానికి ప్రయత్నించసాగారు. ఉదయం డైనింగ్ టేబుల్ ముందు బ్రేక్ఫాస్ట్కు కూర్చున్నారు ఆ కుటుంబ సభ్యులందరూ. అందరి కళ్ళు ఎర్రగా ముద్ద మందారాల్లా ఉండి నిద్రలేమిని సూచిస్తున్నాయి. ముఖాలు వడలిపోయి ఉన్నాయి. ఏమండి? మెల్లగా గొంతు పెకిలించుకునంది భార్య. ఆలోచనల్లో మునిగిపోయిన రాజారావు ఉలిక్కిపడి ఆమె వైపు తిరిగాడు. ఈ పీడను ఎలాగైనా వదిలించండి. భయంతో ఏ క్షణాన ప్రాణాలు పోతాయో తెలియడం లేదు. ఇక ఈ బాధ భరించడం నా వల్ల కాదు అందామె. విరజ సూటిగా చూసింది భారతి వైపు. ఏదో అనాలని నోరు తెరవబోయి ఆగిపోయిందామె. రాజారావు నిట్టూర్చన్నాడు. భారతి, నాకు మాత్రం బాధలేదా? ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఎలాగో ఒక విధంగా ఈ ఆందోళన వదిలించుకోవాలనే నాకు అనిపిస్తోంది. ఎవరైనా పెద్ద మాంత్రికుణ్ణో మంత్రవేత్తనో స్వాముల వారినో పిలిపించండి. ఈ దెయ్యాన్ని ఆయనే క్షణంలో పీడ విరగడ చేస్తాడు అంది భారతి. అప్పటి వరకు మాట్లాడకుండా కూర్చున్న విరజ దిగ్గున తలెత్తి, పిని, దెయ్యాల్లేవు భూతాల్లేవు, ఇదంతా మన భ్రమ, బాబాయిని అనవసరంగా విసిగించకు అంది. భారతి తల తిప్పుకుని మూతి విరిచింది. రాజారావుకి ఏం చెయ్యాలో తోచక మౌనంగా ఉండిపోయాడు. వాళ్ల సంభాషణంతా వింటున్న రంగన్న అప్పుడే మనసులో ఓ నిర్ణయానికొచ్చేశాడు.
అలా జరుగుతుందని విరజ మాత్రం ఊహించలేదు. ఆ క్షణంలో ఆమె ఫోమ్ బెడ్ మీద పడుకునుంది. గదిలో బెడ్ లైటు డిమ్ముగా వెలుగుతోంది. గోడ గడియారం సరిగ్గా 12 గంటలు కొట్టింది. ఆమె అప్పటికి బెడ్ మీదకు చేరి గంట దాటింది. అప్పుడే మాగన్నుగా నిద్రపడుతోంది. ఆమె పూర్తిగా నిద్రలోకి జారుకోలేదు. అలాని పూర్తిగా మెలకువగానూ లేదు. నిద్రకు మెలకువకు మధ్య స్థితిలో లోలకంగా ఊగిసలాడుతుందామె. ఆమెకి తెలియకుండానే మనసులో స్థానం ఏర్పరచుకున్న భయం మాత్రం తన పని తాను చేసుకుపోతూ ఉంది. విరజ తను మెలకువగా ఉన్నానని అనుకుంటోంది. కానీ అది పూర్తిగా నిజం కాదు. పడుకోబోయే ముందు బెడ్రూమ్ తలుపులు గడియపెట్టి కిటికీలు మూసేసిందామె. ఆ తర్వాత బెడ్ లైట్ వెలిగించి ట్యూబ్ లైట్ ఆఫ్ చేసింది. అప్పటి వరకు దేదీప్యమానంగా వెలిగిపోయిన ఆ గది ట్యూబ్లైట్ వెలుగు అంతర్ధానం కావడంతో వెలవెలపోయింది. బెడ్ మీదకి చేరి కళ్ళు మూసుకుని పడుకుంది విరజ. ఆమెకి నిద్ర పట్టడం లేదు. కారణం ఏదో తెలియని భయం. అయినా కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించిందామె. క్షణాలు గడిచిపోతున్నాయి, నిమిషాలు దొర్లిపోతున్నాయి. అయినా ఆమెకి నిద్ర పట్టలేదు. ఆమె ప్రయత్నిస్తూనే ఉంది. నిద్ర ఆమె దరిదాపులకు కూడా చేరడం లేదు. అరగంట గడిచింది. అయినా విరజ తన ప్రయత్నం విరమించుకోలేదు. కళ్ళు మూసుకుని నిద్రాదేవిని ఆహ్వానిస్తూనే ఉంది. మరొక పావుగంట గడిచింది. పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. విరజ కళ్ళు తెరవలేదు. నిద్రాదేవి కరుణ కోసం వేచి చూస్తూనే ఉంది. కాలం విరిగిన బండి చక్రంలా కదల్లేక ఆగిపోయినట్లు అనిపిస్తుంది ఆమెకు. నిద్రరాని రాత్రి. భయంకర అనుభవాలు ఆమెను వెన్నాడుతూనే ఉన్నాయి. మరో 10 నిమిషాలు గడిచాయి. అప్పటికి నిద్రాదేవి కరుణించింది. అది పూర్తిగా కాదు, మాగన్నుగా నిద్రపడుతోంది విరజకు. సరిగ్గా అప్పుడు జరిగిందా సంఘటన. ఉన్నట్టుండి ఉలిక్కిపడింది విరజ. ఆమె శరీరం సన్నటి ప్రకంపనలకు లోనైంది. ఆమెకు మాత్రం ఉలిక్కిపడిన విషయం తెలీదు. దానికి కారణమూ తెలీదు. స్ప్లిట్ సెకండ్లో ఆ గదిలోని వాతావరణంలో మార్పు. ఏదో లోకంలో మరో లోకంలో ఉన్నట్లున్న ఆమె శరీరాన్ని మంచులా తాకింది చల్లని గాలి. ఆ చలికి ఆమె శరీరం మరింతగా వణికింది. ఉన్నట్టుండి గాలి వేగంగా వీచింది. పాలరాతిలా నిగనిగలాడుతున్న ఆమె శరీరంపై పడింది ఓ అదృశ్య హస్తం. చల్లగా మంచులా ఉన్న ఆ హస్తం ఆమె శరీరాన్ని ఆబగా నిమిరింది. ఆ స్పర్శకు ఆమె శరీరంలో విద్యుత్తు ప్రవహించినట్లయింది. ఏదో తెలియని తమకం ఆమె శరీరాన్నంతా ఆక్రమించుకుంది. అది ఒక క్షణకాలం మాత్రమే. క్రమక్రమంగా ఆ అదృశ్య హస్తం పైపైకి సాగి ఆమె పొత్తికడుపు ప్రాంతాన్ని చేరింది. మొదట మృదువుగా ఆమె శరీరాన్ని తడిమిన ఆ అదృశ్య హస్తం పోను పోను కరుకుగా మారింది. ఒక్కసారిగా పొత్తికడుపు దగ్గర కండను బిగించి పట్టుకుంది. అప్పుడు పూర్తిగా మెలకులోకొచ్చింది విరజ. ఆమె కళ్ళు తెరుచుకున్నాయి. కళ్ల ముందు మసక వెలుతురులో ఎటువంటి ఆకారం ఆమె కనిపించలేదు. కాని తన శరీరాన్ని తడుముతోంది హస్తం. ఆ స్పర్శ తనకి బాగా తెలుస్తోంది. ఎవరా అదృశ్య వ్యక్తి? ఏమిటా అదృశ్య శక్తి?
విరజగుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లయింది. చల్లగా మంచులా ఉన్న ఆ హస్తం తన గుండ్రని భుజాల్ని ఆబగా నిమిరింది. ఆ స్పర్శకు విరజ ప్రాణం కడబట్టినట్లయింది. గుండె గొంతుకులో అడ్డుపడినట్లు, ఒంట్లోని శక్తినంతటినీ ఆ హస్తం లాగేస్తున్నట్లు భయం భయం. శరీరంలోని అణువణువు భయంతో నిండిపోయింది. ఒళ్ళంతా వణికిపోసాగింది. ఆ హస్తం భుజాల మీద నుండి గుండెల మీదకు పాకింది. విరజ ప్రాణాలు పైపైకి పోయినట్లయింది. ఒళ్ళంతా చెమటలు కమ్మాయి. కళ్ల ముందెవరూ కనిపించరు. కానీ స్పర్శ మాత్రం తనకి తెలుస్తూనే ఉంది. ఏమిటి విపరీతం? ఎందుకిలా జరుగుతోంది? ఆక్రోశించింది ఆమె మనసు. గుండెల మీద నుండి మెల్లగా కిందకు పాకిందా హస్తం. నడుమును తడుముతూ ఆమె శరీరాన్ని ఒకసారి చుట్టింది. ఒళ్ళంతా గగురు పొడిచింది విరజకు. అది అంతకు ముందెన్నడూ అనుభవంలోకి రాని అనుభూతి. ఒకవైపున స్త్రీలోని ప్రకృతి సిద్ధమైన కోరికను రెచ్చగొడుతోంది. మరోవైపు గజగజలాడే భయానికి గురిచేస్తుందా హస్తం. రెండు విభిన్న భావాలు సమ్మిళితమైన స్థితిలో ఊగిసలాడుతుందామె. విరజలో భయం క్షణక్షణానికి పెరగసాగింది. ఆ అదృశ్య హస్తాన్ని తన మీద నుండి దూరంగా నెట్టివేయాలని ఆమె ప్రయత్నం. కానీ ఆమె శరీరంలోని ఏ అవయవం ఆమె మాట వినే స్థితిలో లేదు. ఆమెకు సహకరించే పరిస్థితుల్లోనూ లేదు. భయంతో ఆమె గుండె బీటలు వారినట్లయింది. కదల్లేక నిశ్చలంగా పడున్న ఆమె శరీరమంతా టెన్షన్తో నిండి ఉంది. ఈ క్షణమో మరుక్షణమో పేలిపోయే వోల్కనోలా ఉంది. ఆ హస్తం ఆమె స్థితిని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. తన పని తాను చేసుకుపోతోంది. ఆమె శరీరం అంత చలిలోనూ అప్పటికే ముద్ద ముద్దైపోయింది. పెనుగాలికి రెపరెపలాడే చిగురుటాకులా వణికిపోతుందామె. విరజ ఉన్నట్టుండి ఉలిక్కిపడింది. ఏం చేయడానికి ఆమె నిస్సహాయురాలు. అనుభవించవలసిందే. జరిగేదంతా అనుభవించక తప్పదు. విరజ తల కదిలించడానికి ప్రయత్నం చేసింది. కంఠం మీదకి పాకిన అదృశ్య హస్తం విరజ కంఠాన్ని తన వేళ్ల మధ్య ఇరికించుకుని బలంగా నులిమివేయసాగింది. విరజకు శ్వాస ఆడలేదు. భయంతో ఆమె గిలగిల్లాడింది. సరిగ్గా అప్పుడు అనుకోకుండా జరిగిందో విచిత్రం. అప్పటి వరకు గొంతు చించుకుని అరవాలనుకున్న ఆమె గొంతులోంచి వెలువడిందో పెనుకేక. అంతే, అదే క్షణంలో ఆమె గొంతును చుట్టుముట్టున్న ఆ రాక్షస హస్తం అంతర్ధానమైపోయింది. భయంతో వణికిపోతూనే చుట్టూ కలియజూసింది విరజ. ఆ గదిలో ఎవరూ ఆమె కళ్ళకి కనిపించలేదు. అప్పటి వరకు ఆమె శరీరంలోని అణువణువును తడిమిన ఆ అదృశ్యహస్తం ఉన్నట్టుండి ఏమైపోయిందో ఆమెకు అర్థం కాలేదు. అవ్వాక్కైపోయి శూన్యంలోకి చూస్తూ ఉండిపోయిందామె. ఆమె పెట్టిన కేక దిక్కులు పికటిల్లేలా ఆ భవనాన్ని ఒక ఊపు పొదిలింది. ఆ కేక విని అక్కడికి పరిగెత్తుకొచ్చారు రాజారావు, భారతి.